Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కుక్కర్లో సాంబార్ ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో మినిమం ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అనమాట. హ్యాపీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జనరల్గా మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి సాంబార్ ఇలాంటివి పెట్టివ్వాలంటే కొంచెం టైం ఎక్కువ, ప్రాసెస్ ఎక్కువ అని చెప్పి స్కిప్ చేస్తూ ఉంటాము. కానీ ఇలా కుక్కర్లో చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఈజీగా పెట్టించేస్తారు. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కుక్కర్లో సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు కందిపప్పు తీసుకోండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ అనేది నలుగురు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పప్పుని శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పప్పుకి నాలుగు గ్లాసుల నీళ్ళని పోసుకుని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్, లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సో ఇలా మనం సైడ్గా కుక్కర్ పెట్టేసిన వెంటనే ఇలా ఒక గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. శుభ్రంగా చింతపండుని కడిగేసుకుని మునిగేంత వరకు అంటే ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక మరుగు రానివ్వండి. ఎందుకంటే చింతపండు అనేది త్వరగా నానిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. నా దగ్గర అయితే ఎప్పుడు చింతపండు గుజ్జు అనేది రెడీగా ఉంటుంది. సో ఈసారి లేదు కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను, మీకు కూడా ఈజీగా ఉంటుందని చెప్పి. సో ఇలా చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టిన తర్వాత ఇలా మీ ఇంట్లో ఉండే వెజిటబుల్స్ ఏవైనా సరే ఖచ్చితంగా మునక్కాళ్ళు, క్యారెట్, టమాటో ఉండేట్లు చూసుకోండి. బెండకాయ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇంట్లో ఉన్నవి అదొకటి అదొకటి తీసుకున్నాను అనమాట. ఇలా అన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేసుకుని ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వంకాయలు మాత్రం వేసుకునే ముందు కట్ చేసుకోవాలి, లేదంటే కండ్రెక్కేస్తాయి. ఇలా చింతపండు నానపెట్టుకుని మనం కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకునేలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తుంది అనమాట. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ టైం వేస్ట్ చేయొద్దు, ఆ విజిల్ పోయేలోపు ఈలోపు తాలింపు పెట్టేసుకుందాం ముక్కలకి. చక్కగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు చిటపటలాడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. నేను ఇందులో వెల్లుల్లి కానీ కొత్తిమీర కానీ వాడటం లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫస్ట్ ఉల్లిపాయలు అలాగే ములక్కాళ్ళు వేసుకోండి. ఇవేంటంటే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, అందుకోసం నేనైతే ఉల్లిపాయల్ని అలాగే వేసేస్తాను. మీరు కావాలంటే రెండు ఘాట్లుగా పెట్టుకునైనా సరే వేసుకోవచ్చు. పెద్ద ఉల్లిపాయలు తీసుకుంటే రెండు సగాలుగా చేసుకుని వేసుకోండి. సో ఇలా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి నూనెలోనే వేసుకోండి. అప్పుడు సాంబార్ అనేది మంచి కలర్లో ఉంటుంది. ఒక్క రెండు నిమిషాల పాటు అంటే మునక్కాళ్ళు కొంచెం కలర్ మారుతూ ఉంటాయన్నమాట, అలా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఉడకడానికి టైం పడతాయి, అలాంటివి ఇప్పుడు వేసుకోండి. ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసి వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ములక్కాళ్ళు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఉడకడానికి ఫస్ట్ వేసేసామన్నమాట. క్యారెట్, ఆలు ఇవన్నీ కూడా త్వరగానే ఉడికిపోతాయి. సో అందుకనే సెకండ్ ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత వీటిని వేసాము.
లాస్ట్లో బెండకాయలు, వంకాయలు, టమాటో ముక్కలు వేసాను. నెక్స్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అండ్ ఈ ముక్కలు కూడా త్వరగా మగ్గుతాయి ఈ టైంలో వేసుకుంటే. వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. కూరగాయ ముక్కల్ని మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. అండ్ సైడ్లో మనకి కుక్కర్ అనేది విజిల్ కూడా ఆవిరిపోయి ఉంటుందన్నమాట. చూడండి, వాటర్ ఇలా మీకు కానీ కొంచెం మిగిలినాయి అనుకోండి, అంటే ఎక్కువైనాయి అనుకోండి, ఇలా చింతపండులో వేసేసుకున్నారంటే సరిపోతుంది. అందులోనే ఉంచితే ఏంటంటే పప్పు అనేది త్వరగా మెదగదనమాట, అందుకోసం. సో ఇలా విస్కర్ని తీసుకుని జస్ట్ అలా తిప్పితే చాలు, మెత్తగా అయిపోతుంది పప్పు. ఇంకా ఏం వాడాల్సిన అవసరం లేదు. పప్పు గుత్తి కన్నా ఇలా విస్కర్తో అయితే ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే మజ్జి గుత్తితో చేసినా కూడా బాగుంటుంది. ఇలా పప్పుని మెత్తగా చేసుకుని ఎక్కడా కూడా తలకలు లేకుండా చేసుకోండి, అప్పుడు చిక్కగా వస్తుంది సాంబార్ అనేది. చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంటుంది కదా, వేడి కూడా చల్లగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు చేతితో మొత్తం చింతపండు గుజ్జంతా కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరగాయ ముక్కలు కూడా చాలా వరకు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్తో వేసినాను కాబట్టి నాలుగు స్పూన్స్ వేసాను. మనం పెద్ద నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, వాటితో అయితే రెండు స్పూన్లైనా కూడా సరిపోతుంది. వేసి ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకునే చింతపండు గుజ్జు వేసుకుని మీకు సరిపడినంత, అంటే సాంబార్ మీకు ఎంత చిక్కదనం కావాలో దానికి తగ్గట్లుగా నీళ్ళు అనేవి పోసుకోండి. పులుపు అన్నీ కరెక్ట్గా చూసుకొని నీళ్లు పోసుకుని ఒక్క మరుగు రానివ్వండి. ఒకసారి కలిపేసేసి ఈ విధంగా మరుగు వచ్చిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి వేసుకోండి. సాంబార్ పొడి ఇలా మరుగుతున్నప్పుడే వేయండి, అప్పుడే మీకు మంచి స్మెల్ వస్తుంది. సాంబార్ పొడి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత వెంటనే దీన్ని మనం కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఆల్రెడీ పప్పు అనేది మెదిపి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకుని ఒక్కసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు ఏమన్నా సరిపోలేదు అంటే ఈ టైంలో యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి సాంబార్ రెడీ అయిపోతుంది. సో కుక్కర్ కూడా ఆవిరిపోయింది, చూపిస్తున్నాను చూడండి. సాంబార్ రెడీ అయిపోయింది. మీకు ఇంకా కన్సిస్టెన్సీ కొంచెం తిగ్గా కావాలి అనుకుంటే చేసుకోవచ్చు, కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సాంబార్ చల్లారుతున్న కొద్దీ గట్టి పడుతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చిక్కతనం అనేది చూసుకోండి. లాస్ట్లో ఒక చిన్న గడ్డ బెల్లం ముక్క వేసుకోండి. నేను ఈ బెల్లం ముక్క కూడా ఎప్పుడు వేయను, కొన్ని కొన్నిసార్లు మాత్రమే వేస్తాను అనమాట. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. కొంచెం స్పైసీగా తినాలి సాంబార్ అనుకునే వాళ్ళు బెల్లం వేసుకోకండి, కొంచెం మోడరేట్గా ఉండాలనుకునే వాళ్ళు కాస్త వేసుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు వేసుకోండి. జస్ట్ ఇలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత నాకైతే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే చల్లారాక చిక్కపడుతుందని చెప్పాను కదా. సో ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేస్తున్నాను. చాలా ఈజీ, చాలా tasty గా కూడా ఉంటుంది సాంబారు. ముక్కలు కూడా కుక్కర్లో పెట్టడం వల్ల ఎక్కడ ఉడకలేదు అనే డౌట్ ఉండదన్నమాట. జనరల్లీ మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే ప్రాసెస్ అంతా ఫాస్ట్గానే ఉంటుంది, కానీ ముక్కలు ఉడకడానికి టైం పడుతుంది. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటే మార్నింగ్ అనేది హడావిడి లేకోకుండా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేదంటే ఫాస్ట్గా చేసుకోవాలనుకునే వాళ్ళకి, పిల్లలు లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకునే వాళ్ళకి the best recipe అనమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సాంబార్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.